మీ గ్రామం, మీ గ్రామ అభివృద్ధి మీ చేతిలోనే ఉంది. మీరు ఎవరినైతే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్గా ఎన్నుకుంటారో వాళ్ళే మీ గ్రామాన్ని అభివృద్ధి చేయబోతున్నారు. కాబట్టి వాళ్ళ చేతుల్లో, మీ చేతుల్లో కూడా గ్రామ అభివృద్ధి అనేది ఉంటుంది. అందుకే ఇప్పుడు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు ఎవరినైతే మీ గ్రామ సర్పంచ్గా ఎన్నుకుంటారో అతన్ని చాలా జాగ్రత్తగా ఎన్నుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడ పైసలకు లొంగి కానీ, లేకుంటే రౌడీయిజంకి లొంగి కానీ, లేదంటే లిక్కర్కు లొంగి కానీ మీరు ఏదో ఒక నాయకుడిని ర్యాండమ్గా ఎన్నుకుంటే మీ గ్రామం అనేది అభివృద్ధి పథంలో ఎప్పటికి కూడా నడవదు. ఎందుకంటే మన గ్రామాల్లో ఉండే ప్రజలు ఏం చేస్తారంటే, నువ్వు ఆ పార్టీ నేను ఈ పార్టీ అని మతాలు కానీ కులాలు కానీ వీటన్నిటికీ అతీతంగా మీరు ఏకమై, మీ విలేజ్లో ఉన్న ఏకమై మీరు ఏదో ఒక లీడర్ని, మీకు నచ్చిన లీడర్ని చూస్ చేసుకొని, ఆ లీడర్ కూడా ఎలా ఉండాలంటే ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఎప్పుడు విలేజ్లో ఉండాలి. సిటీలో ఉండే వాళ్ళని కూడా, రౌడీయిజం చేసే వాళ్ళని కూడా, లిక్కర్కి లొంగే వాళ్ళని, ఇలాంటి వాళ్ళని గెలిపించకండి. మీరు ఎవరైతే మీకు సరైన లీడర్ అని మీరు అనుకుంటారో, మీ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారో అతన్ని ఎన్నుకోండి.